శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అతసి పుష్ప సంకాసం హారనూపురశోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భాగవత పురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 7వ అధ్యాయము ప్రారంభము. పరీక్షిన్ మహారాజు పలికెను: మహాత్మా, సర్వేశ్వరుడైన శ్రీహరి లోక కళ్యాణమునకై పెక్కు అవతారములను దాల్చెను. ప్రతి అవతారమునందును ఆ స్వామి అద్భుత లీలలను ప్రదర్శించెను. మనోజ్ఞములైన ఆ గాథలన్నీను మనకు వీణుల విందు గావించినట్టువే. విష్ణు కథలను వినినంతనే మనుజుని మనస్తాపములు తీరును, విషయవాంఛలు తొలగును, అతని అంతఃకరణము శీఘ్రముగా పరిశుద్ధమగును. అంతేగాక భగవచ్చరణములయందు భక్తియు భగవద్భక్తుల ఎడ స్నేహ సౌహార్దములు ఏర్పడును. ఆ మనోహర వృత్తాంతములను వినుటకు నేను అర్హుడనని భావించినచో దయతో వాటిని వినిపింపము. మహాత్మా, శ్రీకృష్ణ పరమాత్మ మానవుడిగా అవతరించి మనుషుల తీరుతెన్నులను అనుసరించుచు ప్రదర్శించిన బాల్యలీలలు అద్భుతములు, అత్యద్భుతములు. అందువలన ఆ స్వామి యొక్క ఇతర బాల్యచేష్టలను కూడా తెలుపుము. శ్రీశుకుడు చెప్పెను: చిన్ని కృష్ణుడు ముద్దు ముద్దుగా బోర్లగిల పడుచున్న శుభ సమయమును పురస్కరించుకుని ఆ స్వామి జన్మ నక్షత్రమగు రోహిణి నాడు యశోదాదేవి తోటి గోపకాంతలను ఆహ్వానించి పేరంటమునకు పిలిచి వారి మధ్య కుతూహలముతో అభిషేచన మహోత్సవమును జరిపెను. అప్పుడు వీణావేణుమృదంగాది వాద్యములు మ్రోగుచుండగా ముత్తైదువులు మధురముగా గీతములను ఆలపించిరి. బ్రాహ్మణోత్తములు వేదమంత్రములతో ఆశీస్సులను పలికిరి. నందుని ధర్మపత్ని యొక్క యశోదమ్మ స్నానము మొదలగునవి పూర్తి చేసి ఆ దివ్యోత్సవమును కనుల పండువుగా నరిపెను. ఆ దేవి వేదమంత్రపూర్వకముగా ఆశీర్వదించిన విప్రోత్తములను పూజించెను. వారిచే స్వస్తివాచనం చేయించి వారికి భుజించదగిన ఆహారమును, మేలైన వస్త్రములను, ఆభరణములను వసంగెను. వారి వారి అభీష్టములను అనుసరించి గోవులు మొదలగు వాటిని దానం చేసెను. ఇంతలో నిద్రముంచుకొని రాగా కన్నులు మూసుకొనిచున్న ఆ చిన్నారిని మెత్తని శయ్యపై పరుండబెట్టెను. అంతటా యశోదాదేవి ఆ మహోత్సవమునకు విచ్చేసిన వ్రజవాసులను, గోపికలను, గోపాలను మిక్కిలి ఉదారబుద్ధితో సాదరముగా సత్కరించుచుండెను. ఇంతలో చిన్ని కృష్ణుడు మేల్కొని ఏడవసాగెను. ఆ ఉత్సవం యొక్క సంబరములలో మునిగి తేల్చున్న యశోదామాతకు తన చిన్నారి రోదనము వినబడకుండెను. స్తన్యము కొరకే గుక్కపట్టి ఏడ్చుచు ఆ కన్నయ్య తన రెండు కాళ్లను వేగముగా పైకి తన్నెను. చిన్ని కృష్ణుడు ఒక బండి క్రింద శయ్యపై పడుకొని ఉండెను. చిగురుటాకుల వలె మృదువైన తన చిట్టిపాదములను ఆ స్వామి అటునిటు ఆడించుచు తన్నెను. వాటి తాకిడికి ఆ బండి తలక్రిందులాయెను. పాలు పెరుగు మొదలగు రసపదార్థములతో నిండి ఆ బండిపైనున్న పాత్రలు ఆ దెబ్బకు ధ్వంసములయ్యెను. ఆ శకటము యొక్క చక్రములు ఇరుసు నగలు వేర్వేరుగా విడిపోయెను. పిల్లవాడు బోర్లగిల పడినప్పుడు జరిపే మహోత్సవమునకు అచ్చట చేరియున్న యశోదాదేవి మొదలగు ప్రముఖ స్త్రీలను, గోపికలను, నందుడు మున్నగు గోపాలులను ఆ అద్భుత దృశ్యమును గాంచిరి. అంతటా వారు ఆ అద్భుత సంఘటనమునకు మిగుల వ్యాకులమునందిరి. అయ్యయ్యో, ఈ బండి తనంతట తానే ఎట్లు తలక్రిందులైనది అని ఆశ్చర్యమునకు లోనైరి. తికమక పడుచు ఆందోళనకు గురి అయ్యున్న గోపాలరుతో గోపికలతో అచ్చటి బాలురు ఇట్లనిరి. శయ్యపై ఏడ్చుచున్న కృష్ణుడు తన పాదములతో తన్నుట వలన వాటి తాకిడికి ఈ బండి తలక్రిందులై ఇట్లైనది, ఇందుకు సందేహము లేదు. అంతటా గోపాలురు ఆ బాలుర వచనములను పిల్లల మాటలుగా కొట్టిపారవేసిరి. ఏలయన ఆ చిన్నారి యొక్క అద్భుత బలపరాక్రమములను వారు ఎరుగరు కదా. పిమ్మట యశోదాదేవి ఏడ్చుచున్న తన చిన్నారిని ఒడిలోనికి తీసుకుని ఈ దుస్సంఘటనమునకు దుష్టగ్రహముల ప్రభావమే కారణమై ఉండవచ్చునని తలంచెను. పిదప ఆమె తన కన్నయ్యకు ఎట్టి గ్రహబాధలు సోకకుండుటకై బ్రాహ్మణోత్తములచే వేదసూక్తముల ద్వారా రక్షోఘ్న మంత్రములతో శాంతి ప్రక్రియలను జరిపించెను. తన శిశువునకు స్తన్యమునిచ్చెను. అనంతరము బలిష్ఠులైన గోపాలురు ఆ బండి విడిభాగములను అన్నింటినీ యథాప్రకారముగా జోడించిరి. చెల్లాచెదరైన వస్తువులను దానిపై చేర్చిరి. విప్రోత్తములు హోమములను నిర్వహించి భగవంతునకును బండికిని కుశలతో పవిత్ర జలములను చల్లుచు పెరుగుతో అక్షతలతో పూజలు నర్చిరి. అసూయ, అబద్ధములాడుట, ఈర్ష్య, హింస, అహంకారము మొదలగు అవలక్షణములు లేనివారు సత్యశీలురు అయిన భూసురుల యొక్క ఆశీస్సులు ఎన్నటికి నిష్ఫలములు కావు కదా అని భావించి నందుడు స్థిరచిత్తంతో తన కుమారుని చేరదీసి అతనికి ద్విజోత్తముల ద్వారా ఋగ్యజుస్సామవేద మంత్రములచే పునీతములై పవిత్రములకు ఔషధులతో కూడిన జలములచే అభిషేకమును చేయించెను. స్వస్తివాచనములను నడిపించెను. హోమకార్యములను జరిపించెను. ద్విజులందరికీ షడ్రసోపేతములైన భోజనములను పెట్టించెను. అంతేకాక అతడు తన సుతుని అభ్యుదయమునకై వారికి సకల శుభలక్షణములు గల గోవులను దానం చేసెను. అమూల్యములైన వస్త్రములను బంగారు హారములను బహూకరించెను. పిమ్మట వేదవేత్తలైన ఆ విప్రులను సందర్భోచితముగా శ్రీకృష్ణునకు నందునకును శుభాశీస్సులను పలికిరి. బ్రాహ్మణ శ్రేష్ఠుల వేదాశీస్సులు సర్వదా సత్ఫలములను ప్రసాదించుచుండుట తథ్యము గదా.
ఒకానొక సమయమున యశోదాదేవి తన గారాల పట్టిని ఒడిలోనికి చేర్చుకుని లాలించుచుండెను. అప్పుడు ఆ దివ్య శిశువు పర్వత శిఖరము వలె బరువెక్కెను. అంతటా ఆ తల్లి అందులకు ఆశ్చర్యపడుచు ఆ భారమును మోయలేక శిశువును నేల మీదకి దింపెను. పిమ్మట ఆమె తన కన్నయ్యకు ఎట్టి ఉపద్రవములను కలుగకుండుటకై భగవంతుని ప్రార్థించి తన గృహకృత్యములలో నిమగ్నురాలయ్యెను. అంతటా కంసుని సేవకుడైన తృణావర్తుడను రాక్షసుడు తన ప్రభు యొక్క ప్రేరణచే సుడిగాలి రూపముతో నందగోకులమునకు వచ్చి నేలపై కూర్చుని ఉన్న శ్రీకృష్ణుని తీసుకుని ఆకాశమునకు ఎగిరెను. ఆ రాక్షసుడు ధూళుల చేత గోకులమును క్రమ్మివేసి ఆ దుమ్ముల ప్రభావముతో జనులు తమ కనులు తెరిచి చూడజాలనట్లు చేసెను. అంతేగాక అతని యొక్క భయంకర శబ్దములు అన్ని దిక్కులందును ప్రతిధ్వనించెను. ఒక్క క్షణంలోనే ఆ గోకులమంతయును ధూళితోడను చీకట్లతోడను నిండిపోయెను. అప్పుడు యశోదాదేవి తాను కూర్చుని పెట్టిన చోట కుమారునికై వెతకెను. కాని అతడు ఎచ్చటను కనబడకుండెను. ఆ తృణావర్తుని విజృంభణతో చెలరేగిన ఇసుకరేణువుల దెబ్బకు జనులు ఎల్లరూ ఉద్విగ్నులై దిక్కుతోచని స్థితికి గురైరి. అంతటా వారు ఒకరిని మరి ఒకరు కనుగొనలేకుండిరి. తీవ్రమైన ఆ సుడిగాలి వేగమునకు ఆ ప్రదేశమంతయును దుమ్ముతో నిండిపోగా యశోదాదేవి ఎక్కడనూ తన కుమారుడు కనబడకపోవడంతో మిగుల దుఃఖితయై అతనినే స్మరించుచు కుమారా కుమారా అని వాపోవుచు దైన్యముతో ఏడవసాగెను. ఆమె ఆ విపత్కర స్థితిలో లేగను కోల్పోయిన ఆవు వలె నేల మీద పడిపోయెను. ఇంతలో సుడిగాలి వేగము తగ్గిపోయెను. క్రమ్ముకొనిన దుమ్ము అణిగిపోయెను. యశోదాదేవి రోదన ధ్వనులను విన్నంతనే గోపికలు ఎల్లరూ ఆమె వద్దకు చేరిరి. చిన్ని కృష్ణుడు కనబడకపోవటంతో వారును మిగిల పరితప్త హృదయులై కన్నీరు మున్నీరుగా ఏడవసాగిరి. సుడిగాలి రూపమున వచ్చిన తృణావర్తుడు శ్రీకృష్ణుని తీసుకుని ఆకాశమునకు ఏగెను. క్రమక్రమముగా ఆ దివ్య శిశువు బరువైపోవుచుండటతో ఆ రాక్షసుని వేగము తగ్గిపోయెను. అంతటా అతడు ముందుకు సాగలేకపోయెను. ఆ అద్భుత బాలుడు తనకు మించిన బరువైపోవుచుండటతో తృణావర్తుడు ఆయనను ఒక మహాశిలగా భావింపసాగాను. అంతేగాక తన మెడను గట్టిగా పట్టుకుని ఉన్న ఆ బాలుడిని పట్టు నుండి అతడు తప్పించుకొనలేకపోయెను. చిన్ని కృష్ణుడు తన గొంతుని గట్టిగా పట్టుకుని అదుముటతో ఆ తృణావర్తుడు చేష్టలుడిగిన వాడై కన్నులు తేలవేచెను. నోట మాట పెగలకుండెను. అంతటా అసువులను కోల్పోయిన అతడు కృష్ణునితో కూడి నేలపై పడిపోయెను. అంతటా తృణావర్తుడు శంకరుని బాణప్రహారమునకు దెబ్బతినిన త్రిపురాసురుని వలె నేలకూలగా ఆ కళేబరము ఒక పెద్ద బండపై పడుటతో అవయవములన్నీను శిథిలములయ్యెను. అచట చేరి రోదించుచున్న స్త్రీలు అందరూ ఆ భీకర రూపమును కాంచిరి. ఆ రాక్షసుని కంఠమును పట్టుకుని వ్రేలాడుచు అతని వక్షస్థలం పైనున్న చిట్టి కృష్ణుని తీసుకుని గోపికలు యశోదమ్మకు అప్పగించిరి. ఆ రాక్షసునిచే ఆకాశ మార్గమున తీసుకుని పోబడిన ఆ బాలుడు మృత్యుముఖము నుండి క్షేమముగా తిరిగి వచ్చెను. అప్పుడు యశోదాది గోపికలు, నందాది గోపాలురు ఆ కన్నయ్యను మరలా సురక్షితునిగా పొందినందులకు ఎంతయో సంతోషించిరి. పిమ్మట వారు ఇట్లు పలికిరి, ఇది ఎంత ఆశ్చర్యకరము! ఈ సంఘటన మిగుల అద్భుతమైనది. ఈ బాలుడు రాక్షసుని వలన మృత్యుముఖమునకు చేరియు మరలా సురక్షితముగా తిరిగి వచ్చినాడు. క్రూరుడైన దుర్మార్గుడు తాను చేసుకొనిన పాపమునకు తానే బలియగును. సత్పురుషుడు రాగద్వేషరహితుడగుట వలన సకల భయముల నుండి విముక్తుడగును. మనము పూర్వజన్మమున తపస్సులు, వ్రతములు, భగవదారాధనలు చేయుట, చెరువులు నూతులు త్రవ్వించుట, చలివేంద్రములను పెట్టించుట, తోటలు పెంచుట, గుడులు కట్టించుట, ఆకలిగొన్న వారికి అన్నము పెట్టుట, శరణన్న వారిని రక్షించుట మొదలగు పుణ్యకార్యములు, అతిథి సత్కారములు, దానధర్మములు ప్రాణులకు మేలగినట్లు ఎంతగా చేసితిమో ఏమో. సత్ఫలితముగా మన చిన్నారి మృత్యుముఖమునకు చేరియు తన వారికి సంతోషమును కూర్చుచు క్షేమముగా తిరిగి వచ్చెను. ఇది మన భాగ్యము. నందగోపుడు గోకులమునందు జరిగిన అద్భుత సంఘటనలను చూచిన పిమ్మట ఎంతయో ఆశ్చర్యపడెను. అప్పుడు అతడు మధురలో వసుదేవుడు పలికిన మాటలను పదే పదే గుర్తు చేసుకొనెను. ఒకానొకప్పుడు యశోదాదేవి తన ముద్దుల కొడుకును ఒడిలో చేర్చుకునినంతనే ఆమెలో ప్రేమ పెల్లుబికెను. అంతటా ఆ సాధ్వికి తనంతట తానుగా స్తన్యము పొంగిరాగా ఆమె మిగుల వాత్సల్యంతో తన శిశువునకు చనుబాలు త్రాగించెను. పరీక్షిన్ మహారాజా, అప్పుడు శ్రీకృష్ణుడు తనివితీరా పాలు త్రాగుట పూర్తి అగుచుండగా యశోదాదేవి చిరునవ్వుతో ముచ్చట గొలుపుచున్న అతని సుందర ముఖమును తదేక దృష్టితో చూచుచు మురిసిపోవుచు అతనిని లాలించుచుండెను. ఇంతలో ఆ కన్నయ్య ఆవులించెను. అప్పుడు ఆ ధన్యాత్మురాలు ఈ దృశ్యమును గాంచెను. అప్పుడు ఆమె తన చిన్నారి ముఖమునందు ఆకాశమును, అంతరిక్షమును, పృథివిని, జ్యోతిర్మండలమును, సకల దిశలను, సూర్యచంద్రులను, అగ్నిని, వాయువును, సముద్రములను, ద్వీపములను, పర్వతములను, నదులను, వనములను, సమస్త చరాచర ప్రాణులను దర్శించెను. పరీక్షిన్ మహారాజా, యశోదాదేవి తన కుమారుని ముఖమునందు సమస్త విశ్వమును చూచిన పిదప ఆమె శరీరము వణికిపోయెను. అంతటా ఆమె మిగుల ఆశ్చర్యచకితురాలై విశాలములైన తన నేత్రములను మూసుకొనెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు 7వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.